ఏమండి, ఎవరితోనంట సహవాసం చేసేది? అన్యజనులతో సహవాసము చేసి ఉన్నారు గనుక జీవం కలిగిన దేవుడు ఏం చేశాడట? విసర్జించి ఉన్నాడు. అన్యజనులతో సహవాసం, భక్తిహీనులతో సహవాసం, త్రాగుబోతులతో సహవాసం, తిరుగుబోతులతో సహవాసం, ఏమండి దొంగలతో సహవాసం, మోసగాళ్ళతో సహవాసం. మా వంశీ సహవాసం అంతా వాళ్ళతోనే. ప్రార్థనా పరులతో సహవాసం లేదు, భక్తి పరులతో సహవాసం లేదు. ఇంకా అంతగా చూస్తే వీళ్ళు ఏం చేస్తున్నారట? యాకోబు వంశమగు ఈ జనము తూర్పున నుండిన జనుల సంప్రదాయాలతో నిండుకొని ఉన్నారు. ఏ సంప్రదాయాలు? ఏమండి, సాక్ష్యం చెప్పిన ఆమె వాళ్ళ అమ్మాయికి ఎక్కడో బొట్టు పెట్టింది, నీకు కనపడిందో లేదో, ఎక్కడో బొట్టు పెట్టింది, ఎక్కడో బొట్టు పెట్టింది, ఆ పొల్లమ్మకి దిష్టి తగులుతానేమో, లేకపోతే ఇదిగో అరికాల్లో బొట్టు పెట్టింది. ఇంకేం పెట్టాలా? ఇవన్నీ ఎవరే? దేవునికి ఇష్టము కాని పనులు చేసి లేచి నిలబడి సాక్ష్యం చెప్తే ఎట్లా? దేవునికి ఇష్టమైన పనులు చేస్తే మన కష్టాలు తొలగిస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు ఎప్సిబాకి నచ్చిన పని నేను చేశాను అనుకో, నాకు చక్కగా మాంసం కొరేసి అన్నం పెడుతుంది. ఆమె పొగిడితే, ఆమెను ఏమన్నా గద్దించి ఖండించి ఏదైనా చెప్పాను అనుకో, మంచిది కూడా వద్దు. అలాగే దేవుడు మనకు ఆశీర్వాదాలు ఇవ్వాలంటే, దేవుడు మనకు దీవెనలు ఇవ్వాలంటే, దేవుడు మనకు క్షేమం ఇవ్వాలంటే, దేవుడు మనకు ఆరోగ్యం ఇవ్వాలంటే దేవునికి ఇష్టమైన పని మనము చెయ్యాలి. జనుల సంప్రదాయాలు మనకెందుకండి? డాక్టర్ నారాయణ గారు అలాగే చేసేవాడు. ఒక కొబ్బరికాయ కొనేవాడు, అక్కడ పెట్టేవాడు, బొమ్మ వేసేటప్పుడు పెట్టేవాడు, ఇంకోటి ఎంట్రుకలు అది పెట్టేవాడు, ఆ అదేదో ఇంత కట్టి ఇక్కడ పెట్టేవాడు. ఏందయ్యా అంటే ఏం లేదు అల్లుడు గారు అనేవాడు మళ్ళీ నన్ను. ఏం లేదు నీకేం తెలియదు అనేవాడు. ఇవన్నీ దేవునికి ఇష్టము కాని పనులు. అలా మీరు చేసేవాళ్ళంటే మనసు మార్చుకోనండి, మనసు మార్చుకోవాలి. ఎంత వాక్యం చెప్పినా చాలామంది మనసు మార్చుకోరండి, వాక్యానికి లోబడరు, వాక్యానికి విధేయత చూపరు. ఎప్పుడైతే మన వాక్యానికి లోబడతామో దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటే ఇక్కడ అంటున్నాడు, యాకోబు వంశస్థులారా రండి, మనము యెహోవా వెలుగులో, ఏ వెలుగులంట? యెహోవా వెలుగులో. చీకట్లో నడుస్తున్నారు చాలా మంది. మా వాడు ఎప్పుడు చీకట్లోనే కనపడతాడు నాకు. నేను అటు ప్రార్థన చూసుకుంటూ వస్తుంటుండే కదా, చీకట్లోనే కనపడతాడు. బండోడు బలి ఇక్కడ ఉన్నాడు అనుకుంటా. మళ్ళీ ఆడు వెనకాల ఉంటారు వీళ్ళు, వీళ్ళు అంటారు బ్యాచ్. ఏమండి ఏ బ్యాచ్? బ్యాచ్, ఈ బ్యాచ్ ఉంటారు. ఈ బ్యాచ్కి ఏంటంటే దేవుని ప్రజలరా, ఆ తప్పిపోయిన కుమారులు కూడా కూడా ఉంటూ ఉండి అలా అలా డబ్బంతా నాశనం చేశాడండి. డబ్బంతా నాశనం చేశాడు, డబ్బంతా నాశనం చేశాడు, డబ్బంతా అయిపోయింది.